ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నావు అబ్బాయి?
ఈరోజు ప్రాన్స్ కర్రీ చేస్తున్నాను అమ్మాయి. అలాంటి ఇలాంటి ప్రాన్స్ కర్రీ కాదు, gongura prawns curry.
అబ్బాబ్బా, వెయిటింగ్ అబ్బాయి, ఎలా ఉంటుందో చూడటానికి, తినడానికి కూడా.
మరి ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దామా?
చూసేద్దాం. ముందుగా ప్రాన్స్ని పసుపుతో కడుక్కోవాలి ఒక 2-3 సార్లు. బాగా కడుక్కున్న తర్వాత అప్పుడు అందులో పసుపు, ఉప్పు, కారం వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ప్రాన్స్ని వేడివేడి నూనెలో వేసి నీరు పోయేంత వరకు మగ్గించుకోవాలి. అప్పుడే ప్రాన్స్ మెత్తబడ్డ తర్వాత బాగా కుక్ అయినట్టు. ఇలా ప్రాన్స్లో ఉన్నదంతా నీ వాటర్ అంతా పోయేదాకా మూత పెట్టి ఉంచుకుందాం. అందులో ఉన్న నీరంతా పోయిన తర్వాత బాగా మగ్గి మెత్తబడతాయి. చూసారా ప్రాన్స్లో ఉన్న వాటర్ ఎలా వస్తుందో? ఇలా మూత పెట్టి అప్పుడప్పుడు మధ్యలో ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చెక్ చేసేసరికి నీరు అంతా పోయి ఇలా మెత్తబడి ఉంటుంది ప్రాన్స్. ఈ లోపల పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకుందాం. తర్వాత గోంగూరను ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న గోంగూర పేస్ట్. గోంగూర బాగా మగ్గిన తర్వాతే ఇలా ఆయిల్లో మనం వేసుకోవాలి. అది బాగా మగ్గి పేస్ట్లో అయిన తర్వాత ఆ గోంగూర పేస్ట్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకునే ముందు ఫస్ట్ ఆనియన్స్, మనం పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసుకుందాం. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గోంగూర వేసేసుకుందాం. మనం డైరెక్ట్గా కూడా ఇందులో ఆకులు వేసి మగ్గించుకోవచ్చు. ముందుగానే మగ్గించి ఉంచుకున్న పేస్ట్ వేసుకుంటే త్వరగా అయిపోతుంది.
ఇలా కలుపుకోవాలి బాగా. గోంగూరలో ఆయిల్ తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా పక్కనే ప్రాన్స్ ఆల్రెడీ మగ్గిపోయిన తర్వాత మెత్తబడిన ప్రాన్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్స్ని ఇలా ఆయిల్ తేలుతున్న గోంగూరలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా బాగా గోంగూరలో ప్రాన్స్ వేసి కలుపుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకుంటూ గోంగూర ప్రాన్స్లో ఆయిల్ తేలే వరకు బాగా మగ్గించుకోవాలి. లాస్ట్లో ఉప్పు, కొంచెం కారం టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి.
టేస్ట్ ఎలా ఉంది అమ్మాయి?
అబ్బబ్బబ్బా, వేడి వేడి అన్నంలో గోంగూర ప్రాన్స్ వేసుకొని తింటుంటే ఆహా, ఆ రుచే వేరబ్బాయి, అమోఘం.